ఇటు వచ్చినప్పుడు
పెట్టినాం ఇది జనరల్ ఫండ్లో పెట్టినాం ఇది.
మొన్న పెట్టినావా పాత?
మొన్న పిఎఫ్ఐడిసి శాంక్షన్ అయింది రోడ్డు. జనరల్ ఫండ్లో ఇది పెట్టినాం. ఇది జనరల్ ఫండ్ మోర్ అయితే మంచి అది ఇది వేసుకొని
సేమ్ ఫోన్ కదా అది, సేమ్ ఫోన్.
ఇది కూలిపోతే మధ్యలో అది పడకుండా పెట్టి.
ఇప్పుడు గంగాధర్ అంటారు కదా, గంగాధర్ అని బకెట్ పెట్టినాం, ఇప్పటికీ తీసింది పని. మేము ఇక్కడ ఎక్కడ ఎత్తే సొరకాయలు కోసినా ఏది కోసినా అదొక చెత్త బకెట్ ఉంటుంది. అటు ఇంటి వెనక ఈ పని అయినప్పుడు చూపిస్తారు. రండి రండి సార్.
అమ్మా, మీ గురించే ఉండేది, మీరే ఎక్కువ కదా, ఉండేది మీరే ఎక్కువ కదా.
ఇది క్లీన్ చేస్తలేరా చెత్త?
మేడం?
ఇది క్లీన్ చేస్తలేరా?
చేస్తారు మేడం. ఇది అక్కడ అది ఏబట్టి ఆగిపోయింది మేడం.
మేము గంగాధర్ వచ్చినప్పుడే
పైప్ మన మధ్యలో మీరు వచ్చినప్పుడు
ఏవి మీకు ఇన్న ఆలుగడ్డ పొట్టు తీసినా మేము మోటార్లు మేము మొత్తం ఇళ్ళనే ఒక బకెటే పెట్టుకుంటాం.
అది ఏబట్టి ఇబ్బంది. మీరు మన
వాళ్ళు గంగాధర్ వచ్చేదాకా అట్లనే ఉంచుతాం కానీ
కానీ తీయాలి కదా. ఎన్ని రోజులకు ఒకసారి తీస్తున్నావు మోరి?
మేడం, 15 రోజులు అవుతుంది.
ఎంత స్మెల్ వస్తుంది అసలు.
15 రోజులు కూడా కాలేదు కానీ 15 రోజులు.
అవునమ్మా, ఇంత వాసన వస్తుంది ఎందుకంటారు?
నెలైనట్లే ఉంటుంది.
మీరు మరి 15 రోజులకే ఒకసారి తీస్తే ఏ కాకపోని కానీ నువ్వు తీసేది ఇక వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు, మరి వాళ్ళు కూడా చూడాలి అసలు.
తీసుడు తీస్తున్నాం కానీ వే అవుతలేదు.
వాళ్ళు మీనార్ బాబు కాదు, లేదా మీనార్ వాళ్ళ.
ఆల్రెడీ కుక్కలు ఎక్కడ తింటున్నారు మరి మళ్ళా?
రేపు తీపిస్తాం మేడం మళ్ళీ.
రేపు తీపి, రేపు మీరు ఒక్కరోజు 2 రోజులు లేట్ అయితే మళ్ళీ అందులో పడతాయి అట్లా.
చెప్పు, మోర్లలో వేయకమని చెప్పేసి వాళ్ళు ఎంత వరకునా పర్లేదు. పాతదేనా కొత్తదా?
మన కొత్తది, పాత మేము పాత పిఎఫ్ఐడి మంచి రోడ్లు వేయించేసినాం భాస్కర్ రావు.
అది రోడ్డు రెడీ
రోడ్డు డ్రైనేజ్ మనం జనరల్ ఫండ్లో పెట్టాం.
డ్రైనేజ్. అది
అది టెండర్ ఎలా పెట్టినాం డ్రైనేజ్ మళ్ళీ పెట్టినాకనే జనరల్ ఫండ్ లేదని టెండర్ పెట్టలేదు.
అంటే ఎక్స్ట్రా లేబర్ని పెట్టిరా మాది?
అంటే డ్రైనేజ్ తీసేటప్పుడు ఒక 10 మెంబర్స్ ఒక
అంటే ప్రతిసారి అంతే కదా.
అట్లా ఆల్రెడీ.
అందరి వాసాలు తీయించు.
ఇదేందో అసలు ఏం చేస్తున్నారు ఇక్కడ?
కల్వర్ట్ ఎప్పటిదో ఉండే కల్వర్ట్.
అంటే
ఇక్కడ పేరలకంత ఇంటి దగ్గర వాల్ ఖరాబ్ అయిందట ఏదో మనకి.
ఇది కంప్లీట్ కాకపోయింది కదా. ఆ? అదొకటే ఇల్లు. మరి ఎటు పోతున్నాయి?
హలో,
చుక్క అయితే లేదు ఇక్కడ.
అయితే ప్రశాంత్ చెప్పి 21 వాటికి పోయి ట్యాంకర్
అట్లీస్ట్ ఆగి అన్న ఉండాలి కదా.
మొత్తం అంతా కచరా ప్లేస్ అయిపోయింది. ఇక్కడ ఉంది ఇక్కడ.
టెండర్ అయిపోయిందని చెప్తున్నాం.
అవును,
హరితహారం ట్యాంకర్ ఎక్కడ ఉంది?
ఇది ఎండిపోయింది కదా మాది.
ఒకటే ఉన్నది.
ఇది ఎండిపోయింది కదా,
అది ఎండిపోయింది మేడం, వచ్చింది.
కంప్లీట్ కదా,
చిక్కుడుగా చెట్టు పెట్టుకొని
తీసేస్తేనే బెటర్ ఏమో మరి. ఇది చెట్టు ఏం లేదు కదా.
లేదు మేడం.
తిరుపతి గయపారుందా? తిరుపతి గయపారుందా? తీసుకురా.
మరి చెట్టుతోటి మీకు ఏం పని లేదు కదా.
మీదికి పోతే పరాటకి తప్పియచ్చు.
ఇది కూడానా కల్వర్ట్?
ఇది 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 సపరేట్. ఇది రెండు మూడు డ్యామేజ్.
జగిత్యాల పట్టణంలో 21వ వార్డులో సంబంధించిన అల్లె గంగాసాగర్ గారి వార్డుకి విచ్చేయడం జరిగింది. మరి ప్రజాపాలన ఒక సంవత్సరం పూర్తి చేసుకోవడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎంతో సక్సెస్గా సంవత్సరం నుంచి పాలించడం జరిగింది. కాబట్టి మరి ప్రజాపాలన విజయోత్సవాలు డిసెంబర్ 1 నుంచి మొదలవుతున్నాయి. సో దాంట్లోనే భాగంగా ఈరోజు 21 వార్డు ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి ప్రతి ఒక్క గల్లీ, ప్రతి ఒక్క మోరి తీయించడం జరుగుతుంది. అట్లాగే మరి ఈరోజు ఈ వార్డులో ఏమేమి సమస్యలు ఉన్నాయో కూడా తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ మెయిన్గా ఏంటంటే చాలా పురాతనమైన ఏరియా కాబట్టి ఇక్కడ ఏది శానిటేషన్ పరంగా అంతా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఒక వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది అండ్ లీకేజెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడే కమిషనర్ గారికి కూడా నేను చెప్పడం జరిగింది ఇక్కడ, ఎందుకంటే లీకేజెస్ ఎక్కువ ఉన్నాయని. మరి కమిషనర్ గారు కూడా వచ్చి చూసి నేను తొందరగా ఇది రిపేర్ చేయడంలో ఖచ్చితంగా నేను ప్రతి ఒక్కరిని ఒత్తిడి చేస్తాను, ఫోర్స్ చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా తొందరగా, ఎందుకంటే మేము వచ్చినాము అని అంటే ఖచ్చితంగా మా దృష్టికి వచ్చింది అని అంటే కమిషనర్ గారు కానీ, నేను కానీ, కౌన్సిలర్ గారు కానీ ఎవరైనా సరే మా దృష్టికి తీసుకురావాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. అండ్ శానిటేషన్ పరంగా కూడా మా జవాన్లు బాగా పనిచేస్తున్నారు. చేయకపోయినా కూడా మేము కూడా వాళ్ళని చేయమనే చెప్తున్నాం ఖచ్చితంగా. ఎందుకంటే 15 రోజులకు ఒకసారి డ్రైన్ తీపిస్తున్నామని కూడా చెప్పడం జరుగుతుంది. కాకపోతే మేము కూడా ఏంటంటే 15 రోజులకు ఒకసారి వాళ్ళు తీస్తున్నారు. కాకపోతే ప్రజలు కూడా కొంచెం లేబర్ కష్టాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలని ప్రతిసారి మేము చెప్తూ ఉంటాము. ఏదైనా కానీ మోర్లల్లో ఏది పడితే అది పడేస్తే పోతుంది కదా అని అనుకోవద్దు, అది మీకే ఇబ్బంది కలుగుతుంది, కాలుష్యం అవుతుంది. ప్లాస్టిక్ వేసినా, అంట్లు వేసినా, ఏం వేసినా కూడా చెత్త అందులో వేస్తే అందులోంచి దోమలు వస్తాయి, అందులోంచి గుడ్లు వస్తాయి. ఆ గుడ్లు దోమలు గుడ్లు పెడితే మళ్ళీ అవే దోమలై మిమ్మల్ని కుడతాయి. కాబట్టి సో దాంట్లోనే డెంగ్యూ కానీ మలేరియా ఇవన్నీ వస్తాయి. కాబట్టి కొంచెం దయచేసి ఈ 21వ వార్డు ప్రజలు అందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనలాంటి వాళ్ళే లేబర్ కూడా కాబట్టి ప్లీజ్ అందరూ కూడా ఈ డ్రైన్లలో ఏది వెయ్యకుండా అందరూ చెత్త బండి ఖచ్చితంగా వస్తుంది. మొన్న 16 బండ్లు తెప్పించినాము చెత్త ఆటోలు, ప్రతి వార్డుకి ఉన్నాయి చెత్త ఆటోలు, ఎక్కడ కూడా చెత్త ఆటో లేకుండా లేదు. అందరూ చెత్త బండి పొద్దున అండ్ మళ్ళీ కొంచెం సేపు అయిన తర్వాత అంటే 2 ట్రిప్పులు వస్తుంది. సో 2 ట్రిప్పులలో మీరు ఏదో ఒక ట్రిప్పుకు చెత్త ఇవ్వండి తప్పకుండా. ఈ రోజు మీరు మిస్ అయినా రేపైనా వస్తుంది, రేపైనా ఇవ్వండి. కానీ ఎవరు కూడా చెత్త ఎక్కడ పడితే అక్కడ వారేయకండి. మీకేమైనా కంప్లైంట్స్ ఉంటే మున్సిపల్కి రండి, ఇక్కడ జవాన్కి ఇవ్వండి. జవాన్ కూడా మిమ్మల్ని పట్టించుకోని పరిస్థితి అంటే ఆయన ఒకవేళ వినలేదు, మిమ్మల్ని చూడలేదు అనుకోండి, మీరు ఖచ్చితంగా మున్సిపల్కి రండి, మేము మళ్ళీ జవాన్కి చెప్పి చేపిస్తాము. అండ్ ప్లీజ్ ఎవరు కూడా చెత్త ఎక్కడ పక్కడ పడేయకండి. ఈ విజయోత్సవాలనే కాదు, ఎవ్రీ టైం శానిటేషన్ పరంగా మేము శానిటేషన్ దృష్టిలోనే ఉంటాము. ఎప్పుడు కూడా శానిటేషన్ మేము తగ్గించడం అనేది ఏముండదు. ప్రతిరోజు శానిటేషన్ చేపిస్తున్నారు.